ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. డిసెంబర్ మొదటి వారం సంవత్సరాంతం మొదలయ్యే సమయం. గాలిలో ఒక కొత్త తాజాదనం, మనసులో కొత్త ఆశలు. ఈ సమయాల్లో మన రాశుల ప్రభావం చాలా ముఖ్యంగా మారుతుంది. కొన్ని నిర్ణయాలు వేగంగా తీసుకోవాల్సి వస్తుంది. మరికొన్ని విషయాలు ఆగి ఆలోచించమంటాయి. మన ధనస్సు మరియు మకర రాశులు ఈ వారం ఎలా సాగుతాయో తెలుసుకోవడం చాలా అవసరం. శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు మరియు స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఒక్క రోజులోనే పరిష్కారం చూపబడును. ఈరోజు మనం కేవలం ఫలితాలు మాత్రమే కాకుండా వారి లక్షణాలు, స్వభావం, గ్రహాల ప్రభావం ఇవన్నీ ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. మొదటగా dhanussu rashi వారి ఫలితాలు మరియు వారి లక్షణాల గురించి తెలుసుకుందాం. dhanussu rashi. ఈ రాశి రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. ఈ రాశికి అధిపతి గురుడు. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం క్రింద జన్మించిన వారిని dhanussu rashi వారు అని అంటారు. అయితే ఇప్పుడు వారి లక్షణాలు, స్వభావం ఎలా ఉంటాయి అంటే, dhanussu rashi వారు అంటే ఓపెన్ మైండ్, నిజాయితీ మరియు అడ్వెంచర్ అను మూడు పిల్లర్స్ మీద అంటే బేస్మెంట్ మీద నడిచే వాళ్ళు. వీరు ఏది చేయాలనుకున్నా ముందుకు దూకుతారు. నేను చెయ్యగలను అన్న సెల్ఫ్ బిలీఫ్ వీళ్ళకు చాలా పెద్ద బలం. కొత్త పనులు ట్రై చేయడం వీరు వీరు భయపడరు. పెద్ద ఆశలు పెంచుకుంటారు, గొప్ప లక్ష్యాలు పెట్టుకుంటారు. ఆ లక్ష్యాల కోసం ఎన్నో కష్టాలు కూడా పడతారు. స్వభావంగా మీరు వీళ్ళు స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉంటారు. అంటే ఉన్నది ఉన్నట్టు, ఏది నిజమనిపిస్తే అదే చెప్తారు. కొంచెం ఇంపేషెంట్ అంటే సహనం తక్కువగా ఉంటుంది మరియు కొంచెం సెన్సిటివ్, కానీ గుండె మాత్రం చాలా ప్యూర్ అండ్ నిజాయితీగా ఉంటుంది. ఇక ఈ వారం ఫలితాలు వీరికి ఎలా ఉన్నాయి అంటే, కెరీర్ పరంగా చూస్తే ఈ వారం మీకు చాలా మంచి సమయం. కొంతకాలంగా మీరు పట్టుదలగా చేస్తున్న పనికి గుర్తింపు రావచ్చు. సీనియర్స్ మీపై నమ్మకం పెట్టుకుంటారు. కొత్త ప్రాజెక్టు, కొత్త రోల్ లేదా కొత్త రెస్పాన్సిబిలిటీస్ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ అడ్వెంచర్ నేచర్ వల్ల బోల్డ్ డెసిషన్స్ తీసుకునే అవకాశం కూడా ఉంది. జాబ్ చేంజ్ గురించి ఆలోచిస్తున్న వారికి మంచి సిగ్నల్స్ కూడా వస్తాయి. పైగా మీరు చెప్పే ఐడియాస్ ఈ వారం ఇతరులకు నచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ఆర్థిక పరంగా చూస్తే డబ్బు విషయంలో ఈ వారం కొంచెం స్థిరత్వం మరియు స్లో ఇంప్రూవ్మెంట్ కూడా ఉంటుంది. చిన్న చిన్న ఇన్కమ్స్ కూడా రావచ్చు. ఇన్వెస్ట్మెంట్స్ చేసేవారికి లాభాలు స్లోగా కనబడతాయి. అయితే అనవసరమైన ఖర్చులు మాత్రం తగ్గించండి. ఇక ట్రావెల్ ప్లాన్ ఉంటే బడ్జెట్లో జాగ్రత్తగా చూసుకోండి. ఇక కుటుంబం సంబంధాల గురించి చూసుకున్నట్లయితే మీ ప్యూర్ నేచర్ మీ రిలేషన్స్ని చాలా బలంగా చేస్తుంది. సింగిల్ అయితే మీకు ఇష్టమైన వ్యక్తితో మంచి బాండ్ కూడా అవుతుంది. ఇక కపుల్స్కి స్మాల్ చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ కూడా క్లియర్ అవుతాయి. మీరు మాట్లాడే జెన్యూన్ వర్డ్స్ ఈ వారం మీ స్ట్రాంగెస్ట్ స్ట్రెంగ్త్. ఇక ఫ్యామిలీ అండ్ పర్సనల్ లైఫ్ ఎలా ఉంది అంటే ఇంట్లో పెద్దవాళ్ళ నుండి మీకు సపోర్ట్ లభిస్తుంది. కొన్ని పెండింగ్ వర్క్స్ కూడా స్పీడ్గా కంప్లీట్ అవుతాయి. ఒక చిన్న ఫ్యామిలీ ఫంక్షన్ are gathering కూడా జరగవచ్చు. ఇక హెల్త్ పరంగా చూస్తే సాధారణంగా ఆరోగ్యం బాగానే ఉంటుంది. కాళ్ళ నొప్పి మరియు నీళ్లు తక్కువ త్రాగడం వల్ల డీహైడ్రేషన్ రావచ్చు. వాకింగ్ లేదా లైట్ ఎక్సర్సైజ్ చేస్తే చే బాగుంటుంది. ఇక ఇప్పుడు మకర రాశి వారి రాశి ఫలాలు మరియు లక్షణాలు, స్వభావం గురించి తెలుసుకుందాం. makara rashi. ఈ రాశి రాశి చక్రంలో పదవ రాశి. ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల క్రింద జన్మించిన వారిని మకర రాశి వారు అని అంటారు. మకర రాశి వాళ్ళంటే క్రమశిక్షణ, బాధ్యత, స్థిరత్వం అన్నీ కలిసి ఉన్న రాశి. వీరికి పని అంటే పూజలా అనిపిస్తుంది. చాలా హార్డ్ వర్కింగ్, చాలా ప్రాక్టికల్, చాలా ఫోకస్డ్గా ఉంటారు ఏ పని చేసినా కూడా. ఏ నిర్ణయ ఏ నిర్ణయమైనా స్లోగా అంతా తెలుసుకొని పూర్తిగా ఆలోచించి మరీ తీసుకుంటారు. ఎమోషనల్గా చాలా డీప్, కానీ బయటికి మాత్రం చూపించరు. రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటే చివరి దాకా, అంటే కంప్లీట్ అయ్యేదాకా అస్సలే వదిలిపెట్టరు. ఇక ఈ వారం ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే కెరీర్ పరంగా చూస్తే ఈ వారం మీరు టార్గెట్ పెట్టుకున్న పనులు పూర్తవుతాయి. మీరు చేసిన కష్టానికి మరియు హార్డ్ వర్క్కి ఫలితం వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ముందుగా చిక్కుల్లో ఉన్న విషయం కూడా క్లియర్ అవుతుంది. ఇక బిజినెస్ చేస్తున్న వారికి కొత్త ఒప్పందాలు వచ్చి అవి చేరొచ్చు. ఇక ఆఫీస్లో మీ డిసిప్లిన్ నేచర్ వల్ల మీ వాల్యూ కూడా పెరుగుతుంది. ఇక కొత్త రోల్ లేదా కొత్త ఆపర్చునిటీ కూడా వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక ఆర్థిక పరంగా చూస్తే ఈ వారం ఆర్థికంగా చాలా బెటర్గా ఉంది. ఇంట్రెస్ట్ వచ్చిన మనీ, పెండింగ్ పేమెంట్స్ లేదా బోనస్ కూడా రావచ్చు.
ఇక ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఈ వారం పూర్తిగా పరిశోధించి మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేయండి, లేదంటే నష్టాలు వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇక యాక్షన్ నెక్స్ట్ వీక్ బెటర్. ఇక ప్రేమ గురించి తెలుసుకున్నట్లయితే మీ సైలెన్స్ నేచర్ వల్ల పార్ట్నర్ కొంచెం కన్ఫ్యూజ్డ్గా అవుతారు. కాబట్టి ఈ వారం మీరు మాట్లాడడంలో క్లారిటీ ఇవ్వాలి. మీ సాఫ్ట్ సైడ్ చూపడం రిలేషన్షిప్ని స్ట్రెంగ్త్ చేస్తుంది. ఇక సింగిల్ వాళ్ళకి ఆఫీస్ లేదా ఫ్రెండ్స్ సర్కిల్లో కొత్తగా ఎవరో అట్రాక్ట్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక కుటుంబ పరంగా చూస్తే కుటుంబంలో చిన్న మిస్అండర్స్టాండింగ్ ఉండొచ్చు, కానీ మీరు సెన్సిబుల్గా హ్యాండిల్ చేస్తే పెద్ద సమస్య కూడా చిన్నదిగా అనిపిస్తుంది. పేరెంట్స్తో చాలా యూస్ఫుల్ డెసిషన్స్ కూడా జరుగుతాయి. ఇక హెల్త్ పరంగా చూసుకున్నట్లయితే మీకు ఈ వారం మెంటల్ టైర్డ్నెస్ రావచ్చు. శరీరంలో భుజాల నొప్పి, తలనొప్పి కూడా వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మెడిటేషన్, చిన్న చిన్న వాకింగ్ అండ్ ఎక్సర్సైజ్ వంటివి చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. డిసెంబర్ ఒకటవ వారం ధనస్సు మరియు మకర రాశులకు కొత్త ఆశలు, కొత్త మార్గాలు, కొత్త విజయం తీసుకురాబోతుంది. ధనుసు రాశి వారు తమ అడ్వెంచర్ ప్లస్ boldnessతో ముందుకు పోతారు. మకర రాశి వారు తమ డిసిప్లిన్ మరియు ప్లానింగ్తో పెద్ద ఫలితాలనే అందుకుంటారు. ఈ వారం చిన్న డెసిషన్స్ కూడా లాంగ్ టర్మ్ బెనిఫిట్స్కి దారితీస్తాయి. శాంతంగా, ధైర్యంగా, ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. మీ రాశులకు మంచి శుభవార్తలు ఈ వారం రావడం ఖచ్చితంగా సాధ్యమవుతుంది. తెలుసుకున్నాం కదా అండి డిసెంబర్ ఒకటవ వారం ధనస్సు మరియు మకర రాశి వారి రాశి ఫలాల గురించి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మీ రాశి ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇటువంటి రాశి ఫలాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you so much for watching.